Welcome to MMC news.
పేదలపైన కరెంట్ ఛార్జీల భారం కొనసాగించాలి, కొనసాగించాలి. దళిత గిరిజనుల పట్ల విద్యుత్తుని
200 యూనిట్ల ఉచిత విద్యుత్. ఎస్సీ ఎస్టీలకు ఇస్తా అన్న 200 యూనిట్లు ఉచిత రాజ్యం.
అందరూ వెనకనే రావాలి. అందరూ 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 బంగ్లా.
వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
తగ్గించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
పెరిగిన కరెంట్ ఛార్జీలు వెంటనే.
వెంటనే కరెంట్ ఛార్జీలు వెంటనే. బాదులు కరెంటు ఛార్జీలు.
బాదుడే బాదుడు.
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 పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. కరెంటు ఛార్జీలు.
బాదుడే బాదుడు.
కరెంటు ఛార్జీలు.
బాదుడే బాదుడు.
కరెంటు ఛార్జీలు.
బాదుడే బాదుడు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి.
పెంచిన కరెంటు ఛార్జీలు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కరెంటు ఛార్జీలు వెంటనే కరెంటు ఛార్జీలను వెంటనే కరెంటు ఛార్జీలను వెంటనే ఇదేమి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
తగ్గించాలి. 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 దొంగల రాజ్యం. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. తగ్గించాలి.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు.
తగ్గించాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. అలాగే ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తున్నాం. జై జగన్! జై జగన్!
కాదండి, రిప్రజెంట్ ఇచ్చుకోమనండి. 1,30,000 లంచా కొడుకులు. తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండానే 307 కేసులు పెట్టారు. తమాషానా ఏంది? ఉండండి ఉండండి, మీడియాతో మాట్లాడతా. ఉండండి. ఏం హైలైట్ కాదు, హైలైట్ కాదు చెప్పండి.
నాయుడు గారు ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు? ఎందుకు అడ్డుకున్నారు నాయుడు గారు? ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి, మీరు మీడియాతో మాట్లాడండి. కాదు, ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈ రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. పైన పబ్లిక్ అంతా సిగ్గు లద్దుండాలా మాట్లాడేదానికి.
ప్రజాస్వామ్యంలో హక్కు ఉందంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీ నేను అడుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడుగుతున్నాను. చూస్తాం.
రాజ్యం ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి. దోపిడీ రాజ్యం. తగ్గించాలి. వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జ్, పేదల పైన కరెంట్ ఛార్జీల భారం, పేదల పైన కరెంట్ ఛార్జీల భారం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కూటమి పాలన, కూటమి పాలన, కూటమి పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
6,000 మోటార్లు వేశారు, ఇంకా 9,000.
ఇంకేం చేసేది?
అన్నారు, మేము అడ్డుకట్టలేదు సార్. షార్ట్ చాలు ఒకరోడు అందదు అన్నట్టు.
ఎన్నికలయ్యి 6 నెలలైంది. ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో రైతులు పడుతున్న కష్టాలు ఒక 2 వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కొక్కరు వచ్చి మీడియా ముందర మాట్లాడలేరు. నిరసనగా శాంతియుతంగా వస్తుంటే కూడా కూటమి నాయకులు ఓర్చుకోలేక అడ్డుపడాలని చూశారు. మీరే సాక్ష్యం. మీరు చెయ్యాలనుకుంది చెయ్యండి, అది మంచా చెడా, ఉపయోగమా లేదా ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, పక్కన పెట్టారు, మాదే రాజ్యం అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన పనులు నచ్చక పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 5వ సంవత్సరంలో ఈ కూటమి నాయకులు కూడా ఇలాగే ధర్నాలు చేసి ప్రజల వాణి ప్రభుత్వం ద్వారా ఆఫీసర్లకి అందజేయడం జరిగింది. మీ నిర్వాహకం ఎలా ఉందంటే 4 సంవత్సరాలు కాదు, 4 నెలల్లోనే ప్రజలు గమనించారు, బాధపడ్డారు, కష్టపడుతున్నారు.
6 నెలలకి ఈ విషయాలు ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నమే ఈ నిరసన. దానికి ఉలికెందుకు? ఏంటి మీ బాధ? రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా? మీరు బాగు చేస్తున్నారు అంటే బాగు చేయండి. చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచము అనే ఎలక్షన్ హామీ కాదు, ఒక సంవత్సరం ముందర నుంచి మొదలుపెట్టాడు. అవునా కాదా? ఇదే మేము అడిగేది. మంచి విద్యుత్ ఇస్తాను, ధరలు పెంచను, ఇంకా మిమ్మల్ని ఉత్పత్తి చేసి మీరే గ్రిడ్కి అమ్మేటట్టు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలు. ఆయన ద్వారా కూటమి జనసేన కానీ బీజేపీ నాయకులు కానీ అందరూ వంతబాడిందే. వీడియోలు ఉన్నాయి, పేపర్ ఉంది. అసలు ఇవి అక్కర్లా. జనం మదిలో పదిలంగా ఉంది, బాగా గుర్తుపెట్టుకో ఉండరు. మేం చేసేదేం లేదు, కానీ 40% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సింగిల్గా 40% ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేశారు. 40%. మరి వారి కష్టాలు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేం చేసేది అదే, దౌర్జన్యానికి దిగటంలా. ఎందుకు ఉలికి పడుతున్నారు మీరు చెప్పండి. మంత్రి గారు చెప్పారు చూసా, గత ప్రభుత్వం చేసిన బకాయిలు పెంచిన రేట్ల వల్ల నంబర్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం 6,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి వసూలు చేశారు. ప్రజల నడ్డి విరగలేదనుకున్నారు. జనవరి నుంచి మరో 9,000 కోట్లు, మరో 9,000 కోట్లు వడ్డా చేయబోతున్నారు. అంటే 15,000 కోట్లు. ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే 15,000 కోట్ల 485. ఇది మొత్తం ఈ కూటమి వడ్డించబోయేది ఇప్పటికీ తెలిసింది. 6,000 ఆల్రెడీ కలెక్ట్ చేశారు. జనవరి నుంచి మరో 9,000 కోట్లు. మంత్రి గారు ఏమంటారు? ఇది గత ప్రభుత్వం పెట్టిన అప్పు అంటాడు.
అదే సమయంలో ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి? నేను పెంచను, వీలైతే తగ్గిస్తాను, మీతో ఉత్పత్తి చేయిస్తాను, గ్రిడ్కి అమ్మేటట్టు చేస్తాను. మరి ఆ మాటలు ఏమైనాయి? ఇవ్వాల్సిన రుణాలు కానీ సంపద సృష్టిస్తాను అన్నారు. మరి దేనికోసం సంపద? ఈ వడ్డన దేనికి? సంపద సృష్టిస్తాను అన్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఈ వడ్డన దేనికి? అసలు పెంచము అని మాటిచ్చారు మీరు. మమ్మల్ని ఆపాలనుకున్న నాయకులు, పార్టీ నాయకులకి మీరు జవాబు చెప్పండి ప్రజలకి. మా నాయకుడు ఇచ్చిన మాట ఎప్పుడు నిలబెట్టుకోలేదు, మా నాయకుడు అబద్ధాలు చెప్తాడు. ఉన్నది చెప్పండి. 6,000 కోట్లు వడ్డన చేశారా లేదా? కలెక్ట్ చేశారా లేదా? మరో 9,000 కోట్లు వడ్డించబోతున్నారా లేదా? ఈ 15,485 కోట్ల రూపాయలు దీనికి జవాబు ఎవరిస్తారు? గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నప్పుడు మీరు చెప్పింది ఏంటి? మేము వస్తే మంచి పాలన, మేము వస్తే సంపద సృష్టి, మేము వస్తే పెంపు ఉండదు, మేము వస్తే సుపరిపాలన. ఏది? మేమేం చేయటంలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజావాణి వినిపిస్తుంది అంతే. ఎలక్షన్ అప్పుడు, ఎన్నికలప్పుడు ప్రజలు ఓటేస్తారు, విఘ్నులు. ఎస్సీ ఎస్టీకి 200 యూనిట్లు కోత పెట్టాలా, పంప్ సెట్లు ఇవ్వకూడదు. ఒక పక్క అరాచకం, ఇంకో పక్క వడ్డింపు. ఈరోజు ముఖ్యంగా విద్యుత్ మీద మాట్లాడడానికి వచ్చాం కాబట్టి దాని వరకు పరిమితం చేస్తున్నాం. ప్రతి రంగంలో ఇదే ప్రభుత్వం ఒకటే కాబట్టి పందా ఒకటే. చెప్పిన మాట మీద నిలబడకపోవటం, ప్రజల్ని మోసం చేయటం. ఒకసారి మోసం చేసాము, మళ్ళా ఓట్లేశారు కదా, ఎందుకు మాట నిలబెట్టుకోవాలి అనే పందాతో పోతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. 40% ప్రజలు ఓటేసిన వారి తరఫునే కాదు, మిగతా 60% ఎందుకు ఓటేసామో అనుకుంటా ఉండరు. వాళ్ళ తరఫున కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ఆ ప్రజావాణిని తెలియజేస్తున్నాం శాంతియుతంగా. మీకు ధైర్యం ఉంటే జవాబు చెప్పండి. ప్రతిదానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం, మీకు అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాము అన్నారు, మర్చిపోయారేమో. వచ్చిన తర్వాత ప్రతిదీ గత ప్రభుత్వం అని అనలా. వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రభుత్వం మారినప్పుడు ఏదైతే అవుట్ స్టాండింగ్, ఏదైతే బకాయిలు ఉంటాయో తీర్చాల్సిన బాధ్యత. అలా చెప్పకుండా కూడా తీర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది, ఏ రంగంలో అయినా. మీరు ఈ కూటమి ప్రభుత్వం సంపద సృష్టిస్తాను అని చెప్పి ప్రతి దానికి గత ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు. అప్పులు తెస్తే శ్రీలంక లాగా అయిపోద్ది అన్నారు. మాకన్నా చాలా స్పీడ్గా ఉండరు. 6 నెలల్లోనే ఎన్ని వేల కోట్ల అప్పులు తెచ్చారో ప్రజలకు తెలుసు, తెలియజేస్తాం కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి వాడారో ప్రజలందరికీ తెలుసు. తెచ్చిన అప్పులు. మరి ఈరోజు తెచ్చిన అప్పులు ఎక్కడ పోతున్నాయి? సంపద సృష్టి ఎక్కడ? దీనికి నిరసనగానే ఈరోజు విద్యుత్ పెంపు మీద, విద్యుత్ లబ్ధిదారుల కోతల మీద ప్రజావాణిని వినిపించడానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకొని ఈ ఒక్క నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ఇదే విధంగా ఈ రిప్రజెంటేషన్స్ ఒక మంచి మనసుతో స్వీకరించి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి ప్రజలకు అవసరాలను గుర్తించి ప్రజల మాటగా ఈ రిప్రజెంటేషన్ని గుర్తించి దానికి అనుగుణంగా దాని పరిష్కార మార్గాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.